శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈరోజు అత్యంత చాలా అందరి మహిళలకు కానీ ప్రతి కుటుంబానికి కానీ ఇది మాకు జరుగుతుంది, మంచి జరుగుతుంది అనే రోజు ఏదైనా ఉందంటే మూలా నక్షత్రం. మరి ఈ రోజున మరి మహిళమ్మ తల్లులు ఎంత అందంగా కనిపిస్తున్నారో, నిజంగా అమ్మవారిలాగా కనిపిస్తున్నారు. మరి ఈ రోజున మరో ఆది పరాశక్తితో ఒకసారి ఒక మనం వాయిస్ తీసుకుందాం. మేడం, ఈరోజు మూలా నక్షత్రం ప్రత్యేకత ఏంటి? ఇంతమంది పిల్లలు ఉన్నారు, మరి
జై వాసవి, జై జై వాసవి. గుంటూరు పట్టణం నందు వేంచేసి ఉన్నటువంటి ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు నూట నాలుగవ దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఇవాళ మూలా నక్షత్రం అమ్మవారికి చాలా ప్రీతిక ప్రీతి ప్రీతిపదమైనటువంటి చాలా ముఖ్యమైన రోజు అన్నమాట.
ప్రీతి
ఈరోజు ముఖ్యంగా సరస్వతీదేవి పూజ జరుగుతుందండి. మిగతా రోజులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క అలంకారం ఉంటుంది. ఈ రోజు నుంచి మాత్రం ప్రతి ఒక్క దేవాలయంలో ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మూలా నక్షత్రం నుంచి. ప్రపంచవ్యాప్తంగా కూడా విశేషం ఏంటంటే మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి పూజ ఉంటుందండి. ముఖ్యంగా ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా కలిసి చేసుకునేది. అమ్మవారు సరస్వతి అమ్మవారు చాలా నిర్మలంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా తెల్ల అవతారంతో అమ్మవారు తెల్ల వస్త్రాలు ధరించి ఈరోజు ప్రసాదం కూడా అంతా కూడా తెల్లగా ఉంటుంది. తెల్లటి స్వచ్ఛమైన పూలతో అమ్మవారిని చాలా విశిష్టంగా పిల్లలు పూజ చేసుకుంటారు. అలాగే పెద్దవాళ్ళ మనం కూడా ఇంట్లో తెల్ల చీరలు ధరించి మనం మనం కూడా ప్రత్యేకంగా తెల్ల పూలు తెప్పించుకొని కలువలు, జాజులు, మల్లెలు ఇటువంటి పూలన్నీ కూడా తెప్పించుకొని అమ్మవారికి ప్రత్యేకంగా నూట ఎనిమిది పూలతో మనందరం కూడా అష్టోత్తరం చేసుకుంటాము. అదేవిధంగా ఈ దేవస్థానంలో ప్రత్యేకత ఏమిటంటే పిల్లలందరికీ కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మంది పిల్లలు వస్తారు. అందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా సరస్వతీదేవి అమ్మవారి ఫోటోలు ఇచ్చి పుస్తకాలు, పెన్నులు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇష్టమైనటువంటి స్వీట్సు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా అన్ని పిల్లలందరికీ కూడా సమకూర్చడం అవుతుంది. అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా పంతులు గారు సరస్వతీదేవి అష్టోత్తరం చేయించి పిల్లలందరి చేత వాళ్ళ కోరికలు, వాళ్ళందరికీ కూడా బాగా చదువు రావాలని, చదువుకున్న పిల్లలైతే వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని మంచిగా అమ్మ మనందరికీ దీవెనలు ఇస్తుందండి. అందుకోసం అని చెప్పి చాలా విశిష్టంగా ఈ దేవాలయంలో కొన్ని సంవత్సరాల నుంచి ఇవాళ రోజున ఈ పూజ అనేది జరుగుతుంది. ఈ ఈ పూజకి చాలామంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇక్కడ పూజ చేసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకొని మళ్ళీ అదేవిధంగా ఆ పై సంవత్సరం వచ్చి మేము ఇక్కడ కూర్చుంటాము, మేము పోయిన సంవత్సరం ఇట్లా పూజ చేసుకుంటే మాకు మంచి జరిగింది అని చెప్పిననేసి పిల్లలు చెప్పి మళ్ళీ పూజ చేసుకోవడం జరుగుతుందండి. జై వాసవి, జై జై వాసవి.